అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ 22వ రాష్ట్ర మహాసభల్ని శ్రీకాకుళంలో మరి 2025 ఫిబ్రవరి 6 నుంచి 9 వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల యువతి యువకులు మరియు విద్యార్థులు అందరూ కూడా హాజరై జయప్రదానికి కృషి చేయాలని మరి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగత, మరి ఆన్లైన్ మోసాలు, బెట్టింగ్ యాప్ల్లో మళ్ళీ యువత పెడదారిన పడుతూ జీవితాలను చిన్నాభిన్నం నాశనం చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. డ్రగ్స్, గంజాయి మాఫియాల మరి అత్యధికంగా పెచ్చిరిల్లి మరి యువత జీవితాల్ని సర్వనాశనం చేస్తున్న సందర్భాలు ఈ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. వీటిని అన్నింటిని కూడా పూర్తిగా రూపుమాపాలని చెప్పేసి, మళ్ళీ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లని రద్దు చేయాలని చెప్పేసి, రాష్ట్రంలో ఉన్నటువంటి 2,50,000 ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి, ఏదైతే ఇవాళ ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వాలంటీర్ని పూర్తిగా కొనసాగిస్తామని చెప్పేసి, మరి 10,000 వేతనాన్ని ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పటి వరకు కూడా హామీ పైన ఏ రకంగా మాట్లాడుకోవడం దుర్మార్గం. ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా మరి ఈ 22వ రాష్ట్రంలో జరిగేటువంటి సభల్లోన చర్చించుకుని తీర్మానాలు చేసుకుని యువత పైన జరిగేటువంటి అన్యాయాలపైన యువతను అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పేసి, యువతకు వచ్చేటువంటి సబ్సిడీ లోన్లు అయితేనేమి, మరి నిరుద్యోగ భృతి అయితేనేమి పూర్తిగా త్వరితగతిన విడుదల చేసి యువతను.